హలో హాయ్ అండి, welcome to my channel Rathna village style vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఊరు నుంచి ఖమ్మం వెళ్ళే వరకు, ఖమ్మం నుంచి మళ్ళీ మా ఊరు వచ్చే వరకు, అంటే మా ఊరు వచ్చే వరకు లేదులే కానీ ఖమ్మం నుంచి ఇంటికి వచ్చే బస్సు ఎక్కే వరకు అయితే ఉంటుంది ఈ వ్లాగ్. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మేము ఖమ్మం ఎందుకు వెళ్తున్నామంటే హాస్పిటల్కి వెళ్తున్నాం. హాస్పిటల్కి ఎవరికంటే నాకే. ఏమైందంటే కొంచెం చిన్న హెల్త్ ప్రాబ్లం ఉంది నాకు. అది టెస్ట్కి ఇచ్చొస్తే మొన్న అది ఫైవ్ డేస్కి వచ్చిద్దని చెప్పారు. అందుకని ఇది మేము ఎన్నో ఇక్కడ మీకు ఒక తమాషా చెప్పాలన్నమాట. ఇది బస్సులోని అందరు జనం మొత్తం ఎక్కిన వాళ్ళంతా డోర్ దగ్గరే నుంచున్నారు, వెనక్కి అయితే ఎవరు వెళ్ళట్లేదు. ఒత్తుకొని ఒత్తుకొని మీద పడి అట్ట సీటు మీద సీట్లో కూర్చున్న వాళ్ళ మీద పడైనా అట్టైనా డోర్లోనే నుంచుంటున్నారు కానీ వెనక్కి అయితే జరగట్లేదు. బస్సు వెనకాలంతా ఫ్రీగా ఉంది. రీసెంట్గా కొణిజర్ల దగ్గర ఇట్లా డోర్లో నుంచొని ఒక లేడీ పడిపోయిందంట. పడి టైర్ కింద పడి చనిపోయిందంట. అదే విషయం కండక్టర్ చెప్తుంది, మీరు డోర్లో లేండి అమ్మా, వెనక్కి వెళ్ళండి వెనక్కి వెళ్ళండి, మొన్న రీసెంట్గా ఒక ఆమె చనిపోయింది, మీరు వెళ్ళండి అమ్మా వెనక్కి వెళ్ళండి అని మొత్తుకుంటుంది. అయినా కానీ వెనక్కి అయితే వెళ్ళలేదు జనాలు. అదేంటో మరి అర్థం కాదు, డోర్లోనే ఎక్కువ నుంచుంటారు. మరి నుంచున్న వాళ్ళు వెనక్కి వెళ్ళి నుంచోడానికి ఏమి ఇబ్బందో తెలియదు కానీ జనం ఎక్కిన వాళ్ళు మొత్తం ముందు డోర్లో నుంచోడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ ఖమ్మంలో అయితే నేను చాలా సార్లు చూపించా ఈ జర్నీ వీడియో మీకు. ఖమ్మం వీడియోస్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మనం ఎక్కువ సార్లు ఖమ్మమే వెళ్తాం అనమాట. ఖమ్మం మనకి పుట్టిల్లు లాంటిది, నెలలో రెండు మూడు సార్లు వెళ్ళాల్సిందే. ఇది వచ్చేసి ఇక రోడ్డు పక్కన బస్సులో వెళ్తుంటే రోడ్డు పక్కన పొలాలు దుక్కి చేసున్నాయి. నాకు మంచిగా అనిపించి వీడియో తీసా. రైతులంతా మళ్ళీ చినుకులు పడ్డాయి కదా, రెండు మూడు సార్లు వర్షాలు వచ్చాయి కదా, పంటకైతే పొలాలు దుక్కి చేశారు. ఇదైతే ఖమ్మం ఇంకా వచ్చిన తర్వాత డివైడర్ మీద ఏమంటారు, మధ్యలో డివైడరేగా, దాని మీద కాగితం పూలు అయితే చెట్లు ఉన్నాయి, బాగున్నాయి చూడటానికి. కల పింక్, ఎల్లో, వైట్ అలా మూడు కలర్స్ ఉన్నాయి. బస్సులో వెళ్తున్నాం కదా, వీడియో అయితే స్పీడ్గా ఉంది, మీకు అంత క్లారిటీగా కనిపించదు కానీ వెళ్ళేటప్పుడు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే.
మేమైతే ఖమ్మం శ్రీ వినాయక హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. హాస్పిటల్లో మాకు రిపోర్ట్ వచ్చిందని ఫోన్ ఫోన్ చేస్తే వచ్చిందని చెప్పారు. ఆ రిపోర్ట్ తీసుకొని వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకోవడం రెండు నిమిషాలు, మొత్తం నాకు ఒక పది నిమిషాలే పట్టింది హాస్పిటల్లో పని. కానీ మనకి షాపింగ్లు అవి పెత్తనాలు ఉంటాయి కదా, హాస్పిటల్ ఖర్చు కంటే షాపింగ్లు ఖర్చే ఎక్కువ అయిద్ది. షాపింగ్ నాకైతే కాదులే అండి, మా ఆడబిడ్డకి, తన కోసం షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఒక ముసలమ్మకి సీరియస్గా ఉంది. మేము వెళ్ళేసరికి బయట అంబులెన్స్లో ఎక్కించుకెళ్తున్నారు. మళ్ళీ తీస్తే బాగోదేమో అని తీయలేదులే. కానీ మనం ఖమ్మం వెళ్తే ఇగో మనకి పల్లెటూరులో అన్నా దొరకట్లేదులే కానీ ముంజలు, తాటి ముంజలు సిటీలలో బాగా అమ్ముతున్నారు. మాది పల్లెటూరు అయ్యి ఉండి కూడా ఇంత మట్టుకు ఒకసారి కూడా మేము ముంజలు తినలేదు, దొరకట్లేదు కూడా అసలుకి. చెట్లన్నీ తీసేస్తున్నారు కదా, దొరకట్లేదు. సిటీలో బాగా అమ్ముతున్నారు ముంజలు. ఇప్పుడు తాటి ముంజలు, చింత చిగురు బాగా దొరుకుతున్నాయి అన్నమాట. ఇదైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మా శశికి మాత్రమే ఆమెకు కావాల్సిన డ్రెస్సులు తీసుకుంది. అక్కడ నుంచి ఈ శారీ అయితే నచ్చింది. మామూలుగా బ్రాసో శారీస్ రేట్ ఉందని చూపించాను, నాకు బాగున్నాయి అనిపించింది. అంతే, మేమైతే ఏం తీసుకోలేదు. ఇదిగో ఈ డ్రెస్ జంబో లాగా ఉంది, జంబో డ్రెస్ లాగా ఉంది, సైజు పెద్దది, తనకు తగ్గట్టు తీసుకొని వేరే వచ్చాము. ఇక్కడ అక్కడ నుంచి వియ్యాల వారు విందు ఫ్యామిలీ రెస్టారెంట్కి వెళ్ళి ఒక బిర్యానీ తిని అక్కడ నుంచి మళ్ళీ మనం బిర్యానీ అయితే అక్కడ అయితే బాగుంది, టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు. బిర్యానీ చికెన్ బిర్యానీ మినీ తీసుకున్నాం అన్నమాట. ఇంకా అక్కడ నుంచి భోజనం చేసి డీమార్ట్కి వెళ్ళామన్నమాట. డీమార్ట్లో డీమార్ట్కి వెళ్ళి కొన్ని ఇంట్లో కావాల్సిన వస్తువులు తీసుకున్నాం. కావాల్సిన వాటికంటే రేట్లు చూసి తీసుకుని ఎక్కువ ఉంటాయండి, అంటే ఆఫర్స్ ఉంటాయి కదా. డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా మనం ఒకటి అనుకొని వెళ్తాం, అక్కడ ఇంకో ఇంకోటి చేస్తాం. కావాల్సినవి తక్కువగా కొంటాం, రేట్లు తక్కువ ఉన్నాయని ఇంకోటి కొంటాం. ఎంత వద్దనుకున్నా కానీ మన దృష్టి అంతా ఆఫర్స్ మీదకే మళ్ళీది కదా. డీమార్ట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే వీడియో అయితే తీయొద్దన్నారు, ఎలో చేయనన్నారు, వీడియోలు తీయకూడదన్నారు. కొంతసేపు తీసిన తర్వాత ఆ విషయం చెప్పారు. నేనైతే అట్లా తెలియకుండా తీయటం వల్ల మంచిగా తీయలేకపోయా.
వీడియో అయితే తీయలేదన్నమాట, వాళ్ళు వద్దన్నారు, ఇక ఎందుకులే రిస్క్ చేయడం అని తీయలేదు. అక్కడ నుంచి బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ పాత బస్ స్టాండ్ దగ్గర అనమాట చింత చిగురు ఇట్లా అమ్ముతున్నారు. ఈ ఖమ్మం ఈ చివరి వరకు గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియాలో కూడా చిగురు ఇట్లే పోగులు పెట్టి చక్కగా అమ్ముతున్నారు అనమాట. చిగురు అయితే మటన్తో పోటీ పడిందండి. చిగురు కిలో వచ్చేసి ఎనిమిది వందలు అంట, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అంటే చాలా గ్రేట్ కదా. అది దొరకటం మనకి ఈ కాలంలో ఈ సమ్మర్లోనైతే దొరుకుతుంది, లేకపోతే దొరకదనమాట. అందుకని దానికి అంత డిమాండ్ ఉంది. ఈ సమ్మర్ వస్తే మనకి మ్యాంగోస్, చింత చిగురు, చింతపండు, తాటి ముంజలు మనకి సమ్మర్లో దొరుకుతాయి. సమ్మర్లో అయినా మాకు చిగురు ఒక్కటే అవైలబుల్ ఉంది ఇక్కడ మాకు దొరికేది మామిడికాయలు. తాటికాయ తాటి ముంజలు అయితే మా దగ్గర దొరకట్లేదు. ఇంతకుముందు తాటాకులు ఇల్లులు ఉండే కాబట్టి తాటాకులు కొట్టడానికి వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు కాబట్టి ఇప్పుడు తీసుకురావట్లేదు. ఇదైతే ఇక మేము ఇంటి దారి అయితే పట్టామన్నమాట. కొత్త బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కేసి ఇంటికి వచ్చామన్నమాట. ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నా. నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
బస్సులో సీట్ దొరుకుతుందో దొరకదో అని బస్తో.
ఇంకా ఈ బస్ ఎవరి పాటు పోటీ పడి బస్సు వచ్చేటప్పుడు ఉరుకుతున్నారు. ప్రమాదవశాత్తు స్కిడ్ అయి పడిపోతే మనకేగా నష్టం జరిగేది, అది ఆలోచించుకోవట్లేదు. ఓకే అండి, మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. బస్సు కోసం మాత్రం ఇట్లా పోటీ పడి ఉరకమాకండి. ఓకేనండి, జాగ్రత్త అండి, బాయ్.